సో ఇప్పుడు సింగరేణి హాట్ టాపిక్ నడుస్తుంది. సింగరేణిపై కుట్ర జరుగుతోందని BRS ఆరోపిస్తోంది. ఇటు కాంగ్రెస్ ఏమో బీజేపీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తోందని కాంగ్రెస్ కూడా బీజేపీ పైన ఆరోపిస్తోంది. ఏది నిజం? మీ వాదన ఏంటి?
ఇప్పుడు ఒకటి సింగరేణి ఇప్పుడు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా సింగరేణి ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని చెప్పని తండ్రి కొడుకులు ఇద్దరు ఊదరగొట్టారు కదా. ఎక్కడ జరిగింది? ఎందుకు జరగలేదు మరి ఇప్పుడు? కాబట్టి రాజకీయ లబ్ధి గురించి మాట్లాడేది భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు చేయడం తప్ప వాస్తవమైనది కాదు అది. ఇప్పుడు 10 దగ్గర ఈ యొక్క ఆక్షన్స్ జరిగినాయి, ఇది 11వది రేపు జరిగేది హైదరాబాద్లో. మరి అక్కడ లేనిది ఇక్కడ ఎందుకు వస్తుంది? ఎందుకు జరుగుతుంది? రాష్ట్ర వాటా లేదా? ఎట్లా చేస్తారు ప్రైవేట్ పరం? ఎట్లా చేస్తారు చెప్పండి? ఎందుకు అనుకుంటున్నారు అట్లా? అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటిది కేసీఆర్, కేటీఆర్ దీంట్లో మాస్టర్స్. వాళ్ళకు డాక్టరేట్ కూడా ఇవ్వాలి వాళ్ళకి ఇలాంటి అబద్ధాలు మాట్లాడేటటువంటి దాంట్లో.
సో ఇప్పుడు కిషన్ రెడ్డి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఇప్పుడు సింగరేణికి ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
లేదు, తప్పనిసరి
ఇక ప్రైవేట్ పరం కానివ్వము అని ఖచ్చితంగా ధీమాగా చెప్పగలదా బీజేపీ పార్టీ?
100కి 100% ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ సింగరేణి ప్రైవేట్ పరము చెయ్యదు, చెయ్యదు, చెయ్యదు. చేస్తే ఉంటే మీరు ఆధారాలు చూపించండి. ఇన్ని రోజులు ఏమన్నా స్టీల్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయిపోయింది, ప్రైవేట్ పరం అయిపోయింది, అయిందా? ఇప్పటివరకు అయిందా?
కానీ ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది అని అంటున్నారు.
అప్పుడు కాని దానికి అబద్ధాలు చెప్పడం ఎట్లా అని అయిపోయిందని చెప్తున్నాడు కదా కేటీఆర్. ఇప్పుడు ఇంత ఇవాళ ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అయిపోయింది, అక్కడ అయిపోయింది, ఇక్కడ కూడా అయిపోతుందని చెప్పని అంటున్నాడుగా. అందరిని రమ్మని, రేపు కోల్ టెండర్స్ ఏదో ఉన్నది, ఓపెన్ ఆక్షన్ ఉంది, రమ్మంటున్నారంటే ప్రైవేట్ పరం చేయడానికి రమ్మంటున్నారని చెప్పని మాట్లాడుతున్నాడు. ఏం మాటలవి? స్థాయికి దిగజారి మాట్లాడటము అది వారి వ్యక్తిత్వానికి వారి పార్టీకి కూడా మంచిది కాదు. అనవసరం. కొంత రోజులు ఓపిక పట్టండి. ఎందుకు ఇట్లా చేప పిల్లని తీసి గట్టు పైన వేస్తే ఇట్లా గిలగిల గిలగిల కొట్టుకుంటుందో నీళ్ళకి అట్లా కొట్టుకుంటారు వాళ్ళు. మా పదవులు పోయినాయి, మా పోస్ట్ పోయింది, మా మినిస్ట్రీ పోయింది, మా ప్రభుత్వం పోయిందని చెప్పని కొట్టుకుంటున్నారు అట్లా. అది మంచిది కాదు. అట్లా ఆగాలి, తెలుసుకోవాలి, చూడాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. తెల్లారి నుంచే మాట్లాడుతున్నారే, ఓడిపోయిన తెల్లారి నుంచే మాట్లాడేస్తున్నారు. చూస్తున్నారు జస్టిస్ నరసింహారెడ్డి గారిది పవర్ మీద ఏ రకంగా చెప్పారు, కామెంట్ చేశారో చూస్తున్నాం కదా. ఎంక్వైరీ పెట్టిందాక ఎంక్వైరీ కమిషన్ ఏ రకంగా ఇస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి వాళ్ళు చేసినటువంటి తప్పిదాలన్నీ. ఎందుకు టెలి దాంట్లో రికార్డింగ్ దాంట్లో ఎందుకు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళపైన చర్య తీసుకోవడం లేదు, అధికారులను తీసుకోవడం లేదు, మీరు జైలు వేశారో వీళ్ళ మీద రాజకీయ నాయకుల మీద ఎందుకు చర్య తీసుకోవడం లేదు? వాళ్ళు చెప్తున్నారు కదా, ఓపెన్గా చెప్తున్నారు కదా. కాబట్టి ఇది కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు ఒకటే. అందులో కొంచెం ఇందులో, ఇందులో కొంత అందులో కప్పదుంపలు వేసిన కప్పలో ఏ రకంగా అయితే పోతాయో ఆ రకంగా పోయేటోళ్ళే వీళ్ళంతా. చివరికి వస్తే భారతీయ జనతా పార్టీ దగ్గర రావాల్సిందే అందరూ.